తీ ఒక్కొక్కటి బయటికి తీ. మ్యాగీ, హర్ష ఇటండి. ఐస్ క్రీము, డ్రింక్ ఫ్రిడ్జ్లో పెట్టండి. ఏంట్రా నీకు కూడా కావాలా? ఓకే, ఫస్ట్ నీకే, ఫస్ట్ నీకే, నీకు తర్వాతే. అది కూడా ఫ్రిడ్జ్లో పెట్టు, డ్రింక్ ఫ్రిడ్జ్లో పెట్టు. మీరు కాస్త కంగారు పడమాకండి, ఆగండి. రావరు. కేక్ అంటుకుపోయిందా? చూపి నాకు, చూపిండి మీరు ఏం చేస్తున్నారో నాకు చూపిండి దీంట్లో. ఓకే, అది కేకు, బిర్యానీ, అలాగే ఇదో దీనిలో ఉంది బిర్యానీ. బిర్యానీ కూడా బయట తీసి చూపి. Cake, biryani, ice cream, ఇదో డ్రింక్ 500. నానా అయ్యేం అది సరిగ్గా నిలబడు, ఆగండి అక్కడే. బ్యూటిఫుల్ పీపుల్, అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. అదిగో మా సిరిపాప పొద్దున్నే పని చేసేస్తుంది. సిరిపాప ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అలాగే క్యారెట్, కొత్తిమీర, పుదీనా కట్ చేస్తుంది. మ్యాగీ పాప ఏమో నాకు హెల్ప్ చేస్తుంది. అదిగో ఏం చేయాలో తెలియక అన్నీ నేను అక్కడ పెట్టుకుంటే ఏదో చేసినట్టు బిల్డప్ ఇస్తుంది మ్యాగీ పాప. హర్షబాబు అలిగి నిద్రపోతున్నాడు. మ్యాగీ పట్టుకో, మ్యాగ్నేట్ చేద్దాం. ఇప్పుడు నేను చికెన్ మ్యాగ్నేట్ చేస్తున్నాను. నన్ను తీయమాక, నైటీలో ఉన్నా, ఓకేనా? ఏం చేస్తున్నావు? పెద్ద పెద్ద లెగ్ పీసులు. వావ్, ఇగో ఇప్పుడు వీటిలోకి, ఈ లెగ్ పీసుల్లోకి, వీటిల్లోకి ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, మసాలా, గరం మసాలా, అంటే అన్నీ కలిపేసి మిక్సీ పట్టిన మసాలా, అలాగే పెరుగు, ఇవన్నీ కూడా దీనిలో వేసేస్తున్నాను. ఇలా రా మ్యాగీ, ఒకసారి ఫోన్ పట్టుకో. ఫస్ట్ ఉప్పు వేస్తున్నాను, తర్వాత కారం వేస్తున్నాను, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆ తర్వాత మసాలా, ఇప్పుడు వచ్చేసి పెరుగు.
ఇది ఫ్రిడ్జ్ పట్టదవే ఇంతలా ఉంది. చూడే, ఇది నీకే.
నాకు
పండగ పూట ఏం చేస్తున్నావు మ్యాగీ? వెనక జరుగు, సరిగ్గా తీయి. ఆశా నాన్న, ఇది నీకు. ఇప్పుడు ఇంత డిష్ తీసి ఫ్రిడ్జ్లో పట్టిద్దని చూద్దాం. వెనక జరుగు మ్యాగీ, వెనక జరుగు, అలాగే ఉండు. అది set set set. Okay okay. అన్ని తరిగేసావా? ఓకే. ఇది కేక్. ఏది మ్యాగీ ఇలా అది మ్యాగీ పాప డ్రెస్ ఇది. ఏ ఇట్లా మ్యాచింగ్ మ్యాచింగ్. మా ట్విన్స్కి ఎలాగోలా మ్యాచ్ చేసాం లైట్గా. అరే ఇలా పెట్టుకోరా, నేను మ్యాచింగ్ కనపట్లేదు. దా సిరి పాప. అది మేమందరం రెడీ అయిపోయాము. ఇప్పుడు కేక్ కట్ చేసి, ఇటు చూడు, కెమెరా వైపు చూడు. కేక్ కట్ చేసి చర్చికి వెళ్తాము, ఓకేనా? నా కొడుకు ఏది ఇష్టమో మేము అదే తింటాము. నా కొడుకు ఏది ఇష్టం ఉండదో అది ఇంట్లో ఎవ్వరం తినం. మాకు నా కొడుకు ఏది తింటే అదే తింటాము, వాడికి ఏది ఇష్టమైతే అదే చేస్తాము ఇంట్లో అనమాట. అంటే మాకు వీడి స్పెషల్ అనమాట. రా మ్యాగీ, ఇలా రావే. అది మ్యాగీ పాప కూడా స్పెషల్ అనమాట. దా రే నాన్న కట్ చేయి, ముగ్గురు కట్ చేయండి. Happy new year. I కృషి పాప, దా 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 దా. కృషి పాప దా, కేక్ తిందు దా. నానా డ్రెస్సుకు మాత్రం అంటించుకోవద్దు, అక్క తీసిస్తుంది, మీరు కంగారు పడమాకండి.
ఆగాగు.
ఓకేనా? ఓకేనా?
నేను పడతా.
ఆగండి, అట్లా కాదు,
కచ్చి బావా, కచ్చి తీసుకో.
తీసుకో మ్యాగీ పాప, క్లాత్ పట్ట. హ్యాపీ న్యూ ఇయర్ నాన్న. ఏ రండి, అందరూ రండి, దగ్గర రండి, కెమెరాలో కనపడండి. హ్యాపీ న్యూ ఇయర్ నాన్న. Happy new year, happy new year.
కచ్చి బావా.
కనపడు.
Happy new year. Lucky
ఇంకా దీంట్లో పెట్టి అలా నేను కట్ చేస్తాను.
ఆగనా క్రిసి రండి, వాళ్ళని కూడా తీసుకురారా. Happy new year.
పెట్టి దీంట్లో ఇచ్చేసేస్తాను.
ఏంటిది ఇలా పెట్టుకోవాలి అసలు కెమెరా?
సర్లే కోసేసిన తర్వాత
పవర్ కావాలి.
తిను దాన్ని. అసలు కెమెరాలో అసలు పట్టట్లేదు. నా కుటుంబం ఎంత పెద్ద కుటుంబం అయిద్దో ముందు ముందు చూడు. ఒక కోడలు, ఇద్దరు అల్లుళ్ళు, వాళ్ళకి ఇద్దరిద్దరు పిల్లలు, పెద్ద కుటుంబం అవుతుంది. ఈరోజు చిన్న కుటుంబం, రేపు పెద్ద కుటుంబం. ఓకేనా? నాన్న సైలెంట్గా ఉండు, అస్సలు సౌండ్ చేయకు.
ఐస్ క్రీమ్
ఆగండి,
కొంచెం పెట్టింది.
కొంచెం పెడతా, ఎంత కావాలంటే అంత తినండి.
అక్కడ సేమ్ తెచ్చేలాగా
దాపటు డ్రింక్ నేను తాగొద్దని చెప్పా కదా, ఎందుకు తాగుతున్నావు డ్రింక్ నువ్వు?
తాగమ్మా. చాలు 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 చాలు.
ఆగండి. ఓకే లాగించండి. ఇటు చూడండి ఒకసారి, సరిగ్గా చూడమ్మా, వచ్చింది అదిగో.
రైస్ చాలా బాగుంది కదా? చూపించండి.
వాటర్.
కనిపిస్తున్నావు. చాలా బాగుంది biryani. Chicken joint biryani, not leg piece, joint. ఒకసారి కనిపిస్తుంది. తింటా. ఎవడు?